ఈ నెల 30వ తేదీన పాటిబండ్ల సీతారామయ్య హైస్కూల్ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి గళార్చనతో నీరాజనం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తానా అధ్యక్షుడు శృంగారపు నిరంజన్ తెలిపారు. ఈ మేరకు గురువారం పాటిబండ్ల సీతారామయ్య హైస్కూల్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. తానా దర్శనం టీవీ ఛానల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఏకగళంతో అన్నమయ్య సంకీర్తనల కార్యక్రమం సాగుతోందని అన్నారు. మొత్తం 4000 మంది కార్యక్రమాన్ని హాజరయ్యే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా 1000 మందితో సహస్ర గళార్చన జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు ఈ నెల 25వ తేదీలోపు పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్ని సేవలతో పాటు గలార్చన కూడా నిర్వహించడం గర్వంగా ఉందన్నారు. తెలుగువారి లోక కళ్యాణార్థం సప్తగిరి కీర్తనలతో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు గలార్చన కార్యక్రమం సాగుతోందని ఆయన పేర్కొన్నారు. ఆధ్యాత్మిక భావన పెంపొందించే ఉద్దేశంతో కార్తీక మాసంలో ప్రతి ఏటా కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి TTD chairman VR Naidu, Guntur range IG Tripathi, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఇతర అధికారులు హాజరవుతారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో దర్శనం టీవీ ఛానల్ ప్రతినిధులు మహేష్ జీరా, బండ్లమూడి స్వామి, తానా మాజీ కార్యదర్శి కొల్లా అశోక్, ఫ్యాంటెక్ సీఈఓ జిల్లెలమూడి వెంకట్ పాల్గొన్నారు.
లో పాల్గొనే యువతి యువకులందరూ కూడా 25వ తారీఖు, నవంబర్ 25వ తారీఖు వరకు కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. మేము అన్ని మీడియంస్లో దాదాపుగా దీని యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. 25వ తారీఖు లోపల వాళ్ళు రిజిస్టర్ చేసుకుని మేము వాళ్ళందరికీ కూడా పాసులు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఆర్గనైజ్డ్గా వాళ్ళు ఎవరైతే సింగర్స్ వస్తున్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళకి ప్రాపర్గా ఒక పాస్ ద్వారానే లోపలికి ఎంటర్ అవుతారనమాట. సో దీనికి ఒక ఆర్గనైజేషన్ ఒక టీం ఉందండి. వాళ్ళకి ఆల్రెడీ ఒక నంబర్ ఇస్తున్నాం మనము. ఆ నంబర్ కమ్యూనికేట్ చేసి వాళ్ళ వివరాలన్నీ దాంట్లో ఇచ్చుకుని వాళ్ళ కమ్యూనికేషన్ ప్రకారం వాళ్ళు రావడం జరుగుతుందన్నమాట. ఈ నెల 25వ తారీఖు వరకు ఈ కార్యక్రమం రిజిస్ట్రేషన్ ప్రోగ్రామ్ మేము పొడిగించడం జరిగింది. యాక్చువల్లీ ఇంతకుముందు 20 అనుకున్నాము, ఇప్పుడు మన లోపల వచ్చే రెస్పాన్స్ని బట్టి 25వ తారీఖు వరకు కూడా మనం పొడిగించామన్నమాట.
అండి. అన్నమాచార్యులు వారికి ఆల్రెడీ ఇంతకుముందు తానా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, స్వామి గారు చెప్పినట్టు, సో అన్ని రకాల సేవల్లో సో సంకీర్తన సేవ ఒక 1000 మంది గాయని గాయకులందరూ కూడా ఒకేసారి స్వామివారి కీర్తనల్ని అన్నమాచార్యులు వారు రచించినటువంటి దాంట్లోంచి సప్తగిరి కీర్తనలు అంటారు, దాంట్లోంచి మనం ఒక 7 కీర్తనలు తీసుకుని 1000 మంది ఒకేసారి గళమెత్తి పాడే ఈ కార్యక్రమం నిజంగా ఎంతోమందికి ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తుందండి. ఎందుకంటే ఇప్పటివరకు గుంటూరులో ఇలాంటి కార్యక్రమం ఎవరూ చేయలేదు. మనం సంకల్పించిన ఈ కార్యక్రమంలో ఎంతోమంది సింగర్సు, అన్నమాచార్య కీర్తనలు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా వస్తున్నారు. మా పిల్లలందరినీ పార్టిసిపేట్ చేస్తామండి. ఇప్పటివరకు మేము కాంపిటీషన్స్లో పాడాం, కానీ ఇలా 1000 మంది కలిసి ఒకేసారి కూర్చుని గళమెత్తి పాడే ఇలాంటి కార్యక్రమంలో నిజంగా పాడడం చాలా హ్యాపీగా ఉందని చెప్పని మంచి రెస్పాన్స్ వస్తుంది.
సో వాళ్ళందరికీ కూడా ఒక ఎనర్జీ అండి. అంటే ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో చూడడానికి వచ్చినటువంటి ఆడియన్స్కి కానీ, పాడడానికి వచ్చే పిల్లలకి కానీ, సో చూస్తున్న టీవీల్లో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఒక మంచి అనుభూతి ఈ ప్రోగ్రాం ద్వారా మేము ఇవ్వాలనుకుంటున్నాము. సో ఖచ్చితంగా నవంబర్ 30వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి 8:30 వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఈ 1000 మంది సింగర్స్ని లీడ్ చేయడానికి ఒక ఇద్దరు సింగర్స్ కూడా ఉంటారండి. సో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని 1000 మందిని ఒకేసారి పాడించడానికి లీడ్ చేస్తారు. సో వాళ్ళు ఎవరనేది కూడా మీకు త్వరలో అది ఇన్ఫామ్ చేస్తాం, ఆల్రెడీ మీ ప్రోమోస్లో. ఆ సింగర్స్ పాడుతుంటే మనం లైవ్ ఆర్కెస్ట్రాతోటే మొత్తం స్వామివారి కీర్తనని 7 కీర్తనలు ఒకేసారి అందరూ గళవెత్తి పాడే ఈ కార్యక్రమం. సో ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో సో మరింతగా అందరికీ చేరువవుతుంది. సో ఇంకా ఎవరైనా పాడాలనుకుంటున్న వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళందరి కోసం కూడా మేము 25వ తారీఖు వరకు కూడా సో ఈ డేట్ని పెట్టడం జరిగింది. ఎవరున్నా కూడా పాడచ్చు ఇంట్రెస్ట్గా. 10 సంవత్సరాల నుంచి చాలామంది 8 ఇయర్స్ 6 ఇయర్స్ కూడా పిల్లలు వస్తున్నారండి. మా పిల్లలు ఆల్రెడీ 3 కీర్తనలు.
అటువంటి చిన్నారులు కానీ ఎవరైనా సరే గాయకులందరికీ కూడా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ భువనగిరి హిల్స్ నుంచి వారు ఓ ప్రశంసా పత్రాన్ని వాళ్ళ యొక్క లడ్డు ప్రసాదాన్ని అందించబోతున్నారు. ఈ దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా పెద్దదండి. వారు కూడా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ప్రోగ్రామ్ మీరు గుంటూరులో చేస్తున్నారు, డెఫినెట్గా మా వంతు మేము సహకరిస్తామని చెప్పేసి ఇక్కడ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వాళ్ళు ప్రశంసా పత్రాలను ఇస్తున్నారు సార్. అది చాలా హైలైట్ యాక్చువల్గా.
ఓకే.
ఎందుకంటే ఆ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా చిన్నారులకు కానీ పాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదము, వారి యొక్క లడ్డు ప్రసాదము, వారి యొక్క ప్రశంసా పత్రము, ఇవన్నీ కూడా చిన్నారులకు మనం ఇవ్వడం జరుగుతుంది 1000 మందికి కూడా.
పార్టిసిపేట్స్. Very happy.
తానా దర్శనం ఛానల్తో కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి అన్నమాచార్య కీర్తనలు మనం ఈ నెల 30వ తారీఖున మన గుంటూరు నగరంలో వేల మంది విద్యార్థులు, అదేవిధంగా గాయని గాయకుల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. తానా ఎప్పుడు ఏ కార్యక్రమం నిర్వహించినా శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు గారిని గుర్తుపెట్టుకుంటూ ఆయన రచించినటువంటి కొన్ని గీతాలు కనీసం ఒక గీతమైనా సరే చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో ఒక ఈవెంట్ లాగా జరుపుకోవటం మాకు ఆనవాయితీ. తానా తరపున మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లోకల్గా ఉన్నటువంటి దర్శనం సంస్థ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా వేల మంది విద్యార్థులు, విద్యార్థినీలు, అదేవిధంగా గాయని గాయకులు ఈ కార్యక్రమానికి తమ వంతుగా వాలంటీర్గా వచ్చి అన్నమాచార్యులు గారి
మందికి ఇన్విటేషన్లు పంపడం జరిగిందండి. సో మన టీటీడీ చైర్మన్ బివి నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, అలాగే త్రిపాఠి గారు, సో మన ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే గల్లా మాధవి గారు, ఇలా చాలామందికి ఇన్విటేషన్స్ ఇస్తూ ఉన్నారు.
బిఆర్ నాయుడు ఎమ్మెల్యే.
ఆ రోజు అందుబాటులో ఉండేవాళ్ళు చాలామంది కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. మేము దాదాపుగా 4-5 వేల మంది పార్టిసిపెంట్స్ ఉంటారనేది మా ఎక్స్పెక్టేషను. బట్ 1000కి తక్కువ కాకుండా మన గాయకులతో ఈ గానార్చన జరగబోతూ ఉంది. అది గుంటూరు చరిత్రలో నాకు తెలిసి ఇంతకుముందు ఇంత పెద్ద ఎత్తున జరిగి ఉండదు. ఇలాంటి కార్యక్రమానికి సహకరిస్తున్న అందరికీ, ముఖ్యంగా స్పాన్సర్స్గా వ్యవహరిస్తున్న తానా తరపున దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
Theatre timings sir.
Timings.
Timings 5 గంటలకు స్టార్ట్ అవుతుందండి ప్రోగ్రామ్.